దేవుడు లేడు అనే వారున్నారు. కానీ వెలుగు, వేడి లేవని, వాటికి కారణమైన సూర్యుడు లేడని ఎవరూ చెప్పలేరు. అందుకే సూర్యుడిని ప్రత్యక్ష నారాయణుడు అంటారు. భూమి మీద ఉండే జీవుల చావు, పుట్టుకకు, పోషణకు, కాల నియమానికి, ఆరోగ్యం వికాసానికి మూలం ఆదిత్యుడు. సూర్యుడు లేకపోతే జగత్తు లేదు. ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుడిని భక్తితో కృతజ్ఞతాపూర్వకంగా పూజించే వారెందరో. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి అడుగుపెట్టిన తర్వాత రెండు పర్వదినాలు జరుపుకుంటారు. మొదటిది సూర్యుడు దిశ మారినందుకు సూచనగా చేసుకునే మకర సంక్రాంతి. రెండోది సూర్యుడు జన్మతిథి అయిన రథసప్తమి. హిందూ పంచాంగం ప్రకారం అచల సప్తమి లేదా రథసప్తమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీన్ని రథ ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. ప్రతి మాసంలో వచ్చే సప్తమి కన్నా మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే అచల సప్తమి రోజున సూర్యదేవునికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ రోజున సూర్యనారాయణుని పూజించడం వల్ల 7 జన్మల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. పురాణాల ప్రకారం రథసప్తమి రోజున సూర్యుడిని ఆరాధించడం, దాన ధర్మాలు చేయడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. మకర సంక్రాంతి తర్వాత రథసప్తమి రోజున సూర్యుడిని ఆరాధించడం వల్ల ఆదాయం పెరుగుతుందని, ఆరోగ్యంగా ఉంటారని చెప్తారు. ఎందుకంటే మకర సంక్రాంతి వేళ సూర్యుడు తన దిశని మార్చుకుంటాడు. రథసప్తమి అంటే సూర్యుడు జన్మించిన రోజుగా పరిగణిస్తారు. ఇదే రోజున సప్తాశ్వరుడై భక్తకోటికి దర్శనమిచ్చాడు. శుభముహూర్తం. హిందూ క్యాలెండర్ ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలో సప్తమి తిథి ఫిబ్రవరి 4, 2025 ఉదయం 7:56 ప్రారంభమై మరుసటి రోజు 5 ఫిబ్రవరి 2025 తెల్లవారుజామున 5:29 ముగుస్తుంది. హిందూ పంచాంగం ప్రకారం సూర్యోదయంలో వచ్చే తిథిని పరిగణనలోకి తీసుకుంటారు. అయితే ఫిబ్రవరి 5న బుధవారం ఉదయం సూర్యోదయ సమయం 6:36 కంటే ముందే సప్తమి తిథి ముగుస్తుంది. అందుకే ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి జరుపుకుంటారు. సూర్యుడిని పూజించడం. ఉదయం నుంచి సాయంత్రం వరకు తన విధి నిర్వహణలో సూర్యుడు ఎప్పుడూ వేళను అతిక్రమించడు. సృష్టిలో ఉండే సంపదకు, ఆహారానికి సూర్యుడే మూలం. సంపదంతా సూర్యుడు ప్రసాదించినదే. మునులకు ఆహారం అందించేందుకు ధర్మరాజు ఇబ్బంది పడుతుంటే అక్షయపాత్ర అందించింది సూర్యుడే. సత్రాజిత్తు అనే రాజుకు శమంతకమణిని ప్రసాదించింది కూడా సూర్యుడే. ఆ మణి నిత్యం బంగారాన్ని ప్రసాదిస్తుంది. వేద విద్యలకు వికాసానికి, విద్యా వివేకాలకు, బుద్ధి వికాసానికి వెలుగే మూలం. ఆ వెలుగును ప్రసాదించేది సూర్యుడే.
ఆంజనేయుడు వేద విద్యలు అభ్యసించింది సూర్యుడి దగ్గరే. శరీరంలో ఉండే 24 తత్వాలను సూర్యకాంతితో మేల్కొలిపి చైతన్యవంతం చేస్తే జ్ఞానం సిద్ధిస్తుందంటారు మహర్షులు. పంచభూతాల్లో ఆకాశం, అగ్ని ఈ రెండింటిలో ఆకాశం వల్ల శబ్దం ఉత్పన్నమవుతుంది. అగ్ని వల్ల వెలుగు వేడి పుడుతుంది. శరీరంలో ఉండే 6 చక్రాలను పైనుంచి కింది వరకు వెలుగు చైతన్యపరుస్తుంది. శబ్దం కింది నుంచి పైకి చైతన్యపరుస్తుంది. Surya నమస్కారాలు, సూర్యాసనాల వల్ల సూర్యుడు నేరుగా స్వీకరించినప్పుడు ఆ శక్తులు అనూహ్యమైన పరివర్తన కలిగిస్తుంది. అందుకే ప్రత్యక్ష నారాయణుని పూజిస్తే సకల సమస్యలు తీరిపోవడంతో పాటు ఆయుష్, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. పూజా విధానం. రథసప్తమి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. తలస్నానం చేయాలి. జిల్లెడు ఆకులను వేసిన నీటిలో స్నానం చేయడం ఉత్తమమని చెబుతుంటారు. అనంతరం సూర్యరశ్మి పడే చోట కొంత భాగాన్ని ఎర్రమట్టితో పూయాలి. దానిపై రథం ముగ్గును వేయాలి. దానికి గంధం, కుంకుమ పెట్టి ఎర్రని పువ్వులతో అలంకరించాలి. కొబ్బరి పుల్లల సహాయంతో చిన్న రథాన్ని తయారు చేసి ఆ రథానికి పూజ చేసి ఆవు నెయ్యితో చేసిన దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. బియ్యంతో చేసిన పొంగలిని నైవేద్యంగా సమర్పించి పూజలు చేయాలి. తులసి చెట్టుకు ప్రత్యేక పూజలు చేయాలి. ఆదిత్య హృదయాన్ని పఠించాలని పురాణాలు చెబుతున్నాయి. ఆదిత్య హృదయాన్ని రోజు పఠించడం వల్ల అపజయం ఉండదని చెబుతుంటారు. సూర్యుడి ఆరాధన వేళ. పద్మపురాణం ప్రకారం సూర్యోదయం సమయంలో సూర్యభగవానునికి ఈ విధంగా జపిస్తూ స్నానం చేయాలి. ఓం సూర్యాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం మార్తాండ నమః అనే మంత్రాలను జపించాలి. రథసప్తమి రోజు నది స్నానం చేయడం వలన ఎంతో విశిష్ట ఫలితం ఉంటుంది. సూర్యుడిని ఆరాధించడం వలన తేజస్సు, ఐశ్వర్యం కలుగుతాయి. సూర్యోదయానికి ముందు నిద్రలేచి నది స్నానం చేయటం వలన సప్తజన్మల పాపాలు తొలగిపోతాయి. శోకం, రోగం వంటి బాధల నుంచి బయటపడవచ్చు. సకల పాపాలు తొలగిపోతాయని పురాణాల ప్రకారం కశ్యప మహర్షి అదితీదేవి దంపతులకు సూర్యదేవుడు జన్మించాడు. ఆయన పుట్టినరోజే రథసప్తమి. ఈ పవిత్రమైన రోజున పవిత్రమైన నది స్నానానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున తలపై 7 జిల్లేడు ఆకులను ఉంచుకొని నీటితో తల స్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోతాయని చెబుతారు. రథసప్తమి నాడు శిరస్సుపై జిల్లేడు ఆకులను పెట్టుకొని స్నానం చేయడం.
అగ్నిశ్వతులు అనే పండితులు ఎంతో నిష్టగా ఎన్నో యజ్ఞాలు చేశారు. దానితో పరమాత్మ తృప్తి చెంది స్వర్గానికి తీసుకురమ్మని దేవవిమానం పంపారు. ఆ సమయానికి వారు పూర్ణాహుతి చేస్తున్నారు. ఆవునేతితో కూడిన హోమద్రవ్యాన్ని చేస్తుండగా దేవవిమానాన్ని చూసి ఆ క్రతువును కంగారుగా చేసేశారు. అప్పుడే పెద్ద గాలి రావడం వలన వేడి నెయ్యి మేకపై పడి చర్మం ఊడి చనిపోయింది. దీనితో ఆయన కంటే ముందు ఆ మేక ఆత్మ వెళ్ళి దేవవిమానంలో కూర్చుంది. ఆ ఊడిపోయిన చర్మం జిల్లేడు చెట్టుపై పడడంతో ఆకులు కూడా మేక చర్మంలా మారాయి. దీనితో అగ్నిశ్వతులు బాధపడ్డారు. అప్పుడు ఆకాశవాణి చేసిన యజ్ఞఫలం మేకకు జిల్లేడు చెట్టుకు దక్కిందని చెప్పింది. ఆ రోజు మాఘశుద్ధ సప్తమి. అందుకే ఈ రోజున జిల్లేడు ఆకుల్ని శిరస్సుపై పెట్టుకొని స్నానం చేస్తే మంచిదని, అలా చేసిన వారికి కూడా యజ్ఞఫలం వస్తుందని దేవతలు వరం ఇచ్చారు. అందుకే రథసప్తమి నాడు శిరస్సుపై జిల్లేడు ఆకులను పెట్టుకొని స్నానం చేస్తారు. దీనికి సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది. జిల్లేడు ఆకుల్లో ఔషధ గుణాలు ఉంటాయి. ఈ ఆకులను శిరస్సుపై పెట్టుకొని స్నానం చేయడం వలన ఒంట్లో ఉన్న వేడి తగ్గుతుంది. అలాగే అది ఒంట్లో ఉన్న టాక్సిన్స్ను గ్రహిస్తుంది. జిల్లేడు ఆకుల్లో ఉండే రసాయనాల కారణంగా జుట్టు రాలడం తగ్గుతుంది. గాయాలను పోగొట్టే గుణాలు కూడా జిల్లేడు ఆకుల్లో ఉంటాయి. వాపు, నొప్పి వంటి సమస్యలను కూడా జిల్లేడు ఆకు తొలగించగలదు. ఒడిశాలోని కోనార్క్, ఏపీలోని శ్రీకాకుళం జిల్లా అరసవిల్లి సూర్యభగవానుడి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కలియుగ వైకుంఠంలా అలరారుతున్న తిరుమల శ్రీవారి సన్నిధిలోనూ రథసప్తమి పండుగను వైభవంగా నిర్వహిస్తారు. ఓం హ్రీం సూర్యాయ నమః.